Praise Lord. ఈరోజు బైబుల్ వాక్యంగా కీర్తనల గ్రంథము నూట నలభై ఏడో కీర్తన మూడో వచనాన్ని చూసుకుందాం. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఈ కీర్తనలో అద్భుతమైన మాటలున్నాయండి. ఏమండి, గుండె చెదిరిన వారిని బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, భయము, ఆందోళనలో జీవిస్తున్న వారిని, ఆ గుండె అధైర్యం పడిన వారిని, ఏమండి, అనారోగ్యంని బట్టో, అప్పుల బాధను బట్టో, కుటుంబం గొడవలను బట్టో, ఇంకేదన్నా పాప భారంను బట్టో, వ్యసనాలను బట్టో, మరి శత్రులు తరుముతున్నారన్న గుండెతోటి, ఏమండి, ఆ భయం కలిగిన ఆందోళన కలిగిన గుండెతోటి గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు. ఆమెన్, హల్లెలూయా. వారి హృదయాన్ని ధైర్యపరిచే దేవుడు, వారి గాయములను కట్టువాడు ఆయనే. దేవునికి స్తోత్రం. ఇలాంటి ఒక మాటను మనము ఈ ఉదయకాలం ధ్యానం చేసుకున్నప్పుడు గొప్ప నిరీక్షణ మనకు కలుగుతా ఉంది. ఈ కీర్తన మనం చూసినప్పుడు మొదటి నుంచి కూడా యెహోవాను స్తుతించిడి, యెరూషలేమును కట్టువాడు, ఇజ్రాయేలు వారిని పోగు చేయవాడు ఆయనే. దేవునికి స్తోత్రం. నక్షత్రముల సంఖ్య ఆయన నియమించినాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టి పిలుస్తా ఉన్నాడు కదండి. ఇజ్రాయేలు ప్రజలు చెదిరిపోయినారేమో, వారి పాపం బట్టి శిక్షణ అనుభవిస్తున్నారేమో, యెరూషలేము పాడైపోయిందేమో, నేను దాన్ని తిరిగి కడతాను, ఇజ్రాయేలు ప్రజల్ని తిరిగి పోగు చేస్తాను, మరి నక్షత్రాలకు నేను పేర్లు పెట్టి పిలుస్తున్నాను, అంత గొప్ప దేవుడును, మరి మీ మీద నేను దృష్టి ఉంచున్నాను అని ప్రజలను ధైర్యపరుస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలను, ఆయనతో నిబంధన కలిగిన జనాంగాన్ని ఆయన స్థిరపరుస్తా ఉన్నాడు. ఈరోజు యేసుక్రీస్తునందు నీవు విశ్వాసం ఉంచినావా? ప్రభువుని నీవు హృదయంలో ప్రతిష్ఠించుకున్నావా? ఆయన కోసం నీవు జీవిస్తున్నావా? నీ దేవుడు గొప్ప దేవుడు, ఆకాశ నక్షత్రములకు పేర్లు పెట్టి పిలిచే దేవుడు, వాటిని సృష్టించిన సృష్టికర్త. అయితే పురుగు వంటి యాకోబు మీద దేవుడు దృష్టి ఉంచినాడు. తక్కడ మీద ధూళి వంటి వారమైన మన మీద ప్రభు తన దృష్టి ఉంచినాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీకు సహాయం చేస్తాడు. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములను కట్టువాడు. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎంతమంది అయితే ఆందోళనలో, భయంలో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, మరి వ్యాధుల్లో ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉన్న అప్పులన్నీ తీసివేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.